ఆదోని నియోజకవర్గం వెనుకబాటును దృష్టిలో పెట్టుకుని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదోని ఎమ్మెల్యే సారథికి మంత్రి పదవి ఇవ్వాలని డిమాండ్ చేసిన నియోజకవర్గం ప్రజలు మరియు వాల్మీకి సంఘాల నాయకులు ఆదోని నియోజకవర్గంలో తీవ్రమైన తాగునీటి సమస్య తీర్చాలన్నా అక్కడ నెలకొన్న నిరుద్యోగ సమస్యలు తీర్చాలన్నా మరియు వలసలు ఆపాలన్నా నియోజకవర్గ అభివృద్ధి చాలా అవసరమని నారా చంద్రబాబు నాయుడు దీనిని దృష్టిలో పెట్టుకుని ఎమ్మెల్యే పార్థసారథికి మంత్రి పదవి ఇవ్వాలని మంగళవారం మీడియా సమావేశంలో పట్టణ ప్రజలు కోరారు జిల్లాలో ఉన్న చిన్న చిన్న నియోజకవర్గాలకు మంత్రి పదవి ఇచ్చి అభివృద్ధి పనులు చేశారని అయితే వంద సంవత్సరాల చరిత్ర ఉన్న ఆధుని మున్సిపాలిటీని అభివృద్ధి చేయాలంటే నియోజకవర్గంలో నెలకొన్న సమస్యలు పూర్తి స్థాయిలో పరిష్కారం చూపాలన్నా మంత్రి పదవి ఇవ్వాలని ఇక్కడి ప్రజలు డిమాండ్ చేశారు నియోజకవర్గ అభివృద్ధి కొరకు ప్రజలు పార్థసారథికి భారీ మెచార్టీతో పట్టం కట్టారని పార్థసారథి ఉన్నత చదువులు చదివిన వ్యక్తి అని ఆయనకు మంత్రి పదవి ఇవ్వాలని డిమాండ్ చేశారు ఈరోజు ఆదోనికి డాక్టర్ పాఠసాద్ గారు ఎమ్మెల్యేగా గెలుపొందడం చాలా సంతోషంగా ఉంది కానీ బీసీలు ఇంతవరకు ఆదోనిలో ఎమ్మెల్యేగా అవడం అనేది చాలా అదృష్టంగా భావిస్తున్నాము ఇన్ని రోజులు మనకు ఎప్పుడు కూడా మనకు ఈ మంత్రి పదవి అనేది మనకు ఇక్కడ ఆదోనిలో లేదు ఈ చిన్న చిన్నగా ఆలూరు ఇలా చిన్న చిన్న ఊరు టౌన్లోనే మనకు మంత్రి పదవులు ఉన్నాయి కానీ ఆదోలు ఇంతవరకు ఎక్కడ కూడా మంత్రి పదవి లేదు కానీ ఈసారి మాత్రం ఖచ్చితంగా చదువుకున్న వ్యక్తి ఒక డాక్టరు బాగా ఆలోచించే విజన్ ఉండే నాయకుడు మన పార్థసారథి గారు బీసీ నుంచి మనకు ఇక్కడ ఉండడము తర్వాత అలాగే ఇక్కడ ఉన్న నియోజకవర్గంలో అత్యధికంగా ఉండే వాల్మీకులు ఉండే స్థానంలో ఈయన ఉండడము చాలా గర్వంగా ఉంది అందుకోసం ఇలాంటి వ్యక్తికి మంత్రి పదవి ఇచ్చి ఆదోని ఇంకా అభివృద్ధి పదంలో నడిపించే విధంగా మేము డిమాండ్ చేస్తున్నాము పైన చంద్రబాబు నాయుడు గారు అదే మేము కోరుకుంటున్నాము ఈయనకు మంత్రి పదవి ఇచ్చి ముందుగా ఆదోని అభివృద్ధి పదంలో నడిపించే విధంగా మనకు చేయాలని మనం మేము డిమాండ్ చేస్తున్నాము అది వాల్మీకి ఎంప్లాయీస్ యూనియన్ తరఫున నేను మాట్లాడుతున్నాను మీ పేరు దుర్గేష్ నా పేరు మన ఆదోనికి డాక్టర్ పార్థసార్థి గారు ఎమ్మెల్యేగా గెలుపొందడం చాలా సంతోషంగా ఉంది ఇంకోటి ఏంటంటే ప్రజలందరూ కూడా ఎన్నోగా ఎన్నో రోజుల నుంచి మనకు ఆదోని అభివృద్ధి జరగలేదు ఆదోని పెట్టుబాటు పడింది అలాగే రోడ్ల సమస్యలు ఏదైతేనేమి తర్వాత వా నీటి సమస్య ఏదైతేనేమి తర్వాత ట్రాఫిక్ సమస్య ఏదైతేనేమి ఇవన్నీ కూడా మనకు దృష్టిలో ఉంచుకొని ఎంతో మంది ప్రజలు కూడా ఒక మూడో వ్యక్తి రావాలని ఎన్నో కాలాల నుంచి కలలుగా అనేది ఈరోజు మనకు సహకారం అలాంటి మంచి వ్యక్తి మనకు ఆదోనికి ఎమ్మెల్యే కావడము చాలా సంతోషంగా ఉంది అందుకోసం మనం డాక్టర్ పార్థసారథి గారు ఎమ్మెల్యేగా గెలుపొందడం అత్యధిక మెజార్టీతో గెలిపించడం కూడా ప్రజలందరికీ కూడా చాలా సంతోషంగా ఉంది కానీ ఆదోని ఇంకా అభివృద్ధి పదంలో నడిపించాలని మన పార్థసారథి గారిని గెలిపించారు కానీ అదే విధంగా కేంద్రంలో కూడా మనకు పూర్తి సపోర్ట్ ఉంది కాబట్టి పార్థసారథి గారికి ఆదోని ఆర్థిక నిధులు తీసుకుని వచ్చి అంటే మనకు అక్కడి నుంచి నిధులు కేంద్రం నుంచి నిధులు తీసుకుని వచ్చి ఆధునిక డెవలప్మెంట్ కోసం చాలా సహకరిస్తాడని మంది ప్రజలు నమ్ముకున్నారు ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా పార్థసార్థి గారు కూడా డెవలప్ చేయాలనే ఆలోచనలో ఉన్నారు అందుకోసం పార్థసార్థి గారికి ఖచ్చితంగా ఇంకా మంత్రి పదవి ఇస్తే ఇంకా ఆదోని ఇంకా అభివృద్ధి పదంలో నడుస్తుంది అలాగే ప్రజలు ఏదైతే కళలు కన్నారో ఆ విధంగా ఆదోని అంచెలంచెలుగా ఎదుగుతూ ఒక రోల్ మోడల్గా ఒక న్యూ సిటీగా అంటే మోడల్ సిటీగా మనకు తయారవడానికి చాలా ఆస్కారం ఉంది అందుకోసం ప్రతి ఒక్కరు కూడా ప్రజలందరూ కూడా కోరుకున్నది అది అందుకోసం మేము కూడా డిమాండ్ చేస్తున్నాము పార్థసారథి గారికి మంత్రి పదవి ఇవ్వాలి అలాగే మంత్రి పదవి ఇస్తే మనకు ఇంకా ముందుకు అభివృద్ధి జరుగుతుంది ఎన్నో సమస్యలు నిరుద్యోగ సమస్య అయితేనేమి తర్వాత నీటి సమస్య అయితేనేమి తర్వాత ఎన్నో ట్రాఫిక్ సమస్య అయితే ఇవన్నీ ఎన్నో ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు కానీ ఎన్నో సంవత్సరాల నుంచి వలసలు పోతున్నారు కూడా ఇక్కడ కూడా ఆ వలసలు కూడా ఆపడానికి కూడా మనకు మంచి అవకాశం ఉంది అంటే ఇక్కడ కొన్ని ఫ్యాక్టరీలు స్థాపించి తర్వాత ఉపాధి కల్పించి ఇవన్నీ కూడా మనకు చేయడానికి చాలా ఆస్కారం ఉంది అందుకోసం పార్త సారథి గారిని ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు దృష్టిలో పెట్టుకొని మంత్రి పదవి ఇచ్చి ఆదోని ఇంకా అభివృద్ధి పదంలో నడిపించే విధంగా ఆయనంతూ కూడా కొద్దిగా మాకు సహకారం చేస్తే చాలా బాగుంటుంది నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నా పేరు దుర్గేష్ అండి వాల్మీకి ఎంప్లాయీస్ యూనియన్ తరఫున నేను మాట్లాడుతాను నమస్కారం ఈరోజు ఆదో నియోజకవర్గం సంబంధించిన ఎన్డీఏ కుటుంబ అభ్యర్థి భారతీయ జనతా పార్టీ ఓబీసీ మోర్చా జాతీయ కార్యదర్శి డాక్టర్ పార్థసార్ గారు ఆదో నియోజకవర్గం ప్రజాదేవుల ఆశీర్వాదంతో ఎమ్మెల్యేగా భారీ మెజార్తో గెలుపొందడం జరిగింది అలాగే మరి ఈ రాష్ట్ర కాబోయే రేపు ప్రమాణ స్వీకారం చేయబోతుంటే రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఆంధ్రప్రదేశ్ గుండెకాయ అయినటువంటి మన నారా చంద్రబాబు నాయుడు సార్ గారికి మా విన్నపాన్ని విన్నపిస్తున్నాము ఖచ్చితంగా మా విన్నపాన్ని మీరు స్వీకరిస్తారని ఎందుకోసమంటే కర్నూలు జిల్లా ప్రా కర్నూలు జిల్లాలోనే ఇక్కడ అత్యంత వెనుకబడిన ప్రాంతం మా ఆధ్వర్ నియోజకవర్గం ఈ అసెంబ్లీ ఏర్పడినప్పుడు వెళ్ళి మరి అనేక మంది ప్రజాప్రతినిధులు అయినప్పటికీ ఇక్కడ ఈ నియోజకవర్గానికి మంత్రి స్థానం కల్పించలేదు మరి ఒక విద్యావంతుడు మరి కేంద్ర స్థాయిలో కానీ మంచి మరి సత్సంబంధాలు ఉన్న వ్యక్తి మరి ఆదు నియోజకవర్గం అభివృద్ధి కావాలంటే ఆదుని ఎమ్మెల్యే డాక్టర్ పాదసార్ గారికి ఈ రాష్ట్ర మంత్రివర్గం స్థానంలో మరి చోటు కల్పిస్తే తప్ప మరి మరింత అభివృద్ధి అయ్యే అవకాశం ఉంది కాబట్టి మన ప్రీతం నాయకుడు మరి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సార్ గారు దయచేసి మా ఎమ్మెల్యే గారికి రాష్ట్ర మంత్రివర్గంలో స్థానం కల్పిస్తే మరింత అభివృద్ధికి మీరు సహకరించిన వాళ్ళు అవుతారు కాబట్టి గత ఐదు సంవత్సరాల్లో వైసీపీ పాలనలో మరి అవినీతి మరి సామాన్యులకు రక్షణ లేదు ఇష్టారాజ్యంగా వారు పరిపాలించారు మరి ఈ నియోజకవర్గం పూర్తిగా మరి పాడైన సందర్భం మరి దీన్ని రిపేర్ చేయాలా మళ్ళీంత అభివృద్ధి చేయాలా ప్రజలు ఏదైతే మా మీద నమ్మకాన్ని విశ్వాసాన్ని పెట్టుకున్నారో మరి డాక్టర్ పార్థశారద గారి మీద ఒక నమ్మకంతో విశ్వాసంతో పద్దెనిమిది వేల చిల్లర్లు పైచులుగా ఇటు ఈరోజు ఓట్లేసి గెలిపించినారు కాబట్టి మరి ఎన్డీఏ కూటమి దేశంలో రాష్ట్రంలో ప్రజలకు మంచి జరగాలంటే మరి ఖచ్చితంగా మన ప్రితం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి సారథ్యంలో దేశం మరింత అభివృద్ధి చెందుతుంది మరి ఇక్కడ మన చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలో ఈ రాష్ట్రం మరింత అభివృద్ధి చెందుతుంది కాబట్టి మరి మన ఎమ్మెల్యే గారి సహకారంతో మరి అన్ని వర్గాలను అభిమానించే నాయకుడు అందరం కలిపిపోయే నాయకుడు ఒక బీసీ వర్గానికి సంబంధించిన వ్యక్తి కాబట్టి దయగుంచి మా ఎమ్మెల్యే గారికి మంత్రి పదవి కేటాయించాలని మన ప్రీతమ నారా చంద్రబాబు సార్ గారికి విన్నవించుకుంటున్నాము మరి అలాగే భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు మన దగ్గుపట్టి పురంధేశ్వరమ్మ గారికి అలాగే మరి భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా గారికి మరి పార్టీ పెద్దలందరికీ దయ ఉంచి ఈ విషయాన్ని అయితే చొరవ తీసుకొని అలాగే మన ఎమ్మెల్యే గారు గతంలో భారతీయ జనతా పార్టీ ఓబీసీ మోర్చాను దేశవ్యాప్తంగా మన పార్టీ సిద్ధాంతాలను మరి ప్రజల్లోకి తీసుకెళ్ళినాడు పార్టీని డెవలప్ చేసినాడు ఈ జిల్లాలో గతంలో భారతీయ జనతా పార్టీ అంటే అనేక మంది చేశారు మన కార్యకర్తలు అనేక మంది ఇబ్బంది పెట్టారు కష్టకాలంలో పార్టీకి అండదండ ఉన్న నాయకుడు మన డాక్టర్ పాదసార్ గారు కాబట్టి దయవుంచి ఈ యొక్క విషయంలో పార్టీ రాష్ట్ర పార్టీ నిర్ణయం తీసుకోవాలా మన ముఖ్యమంత్రి గారి చొరవతో మంత్రి స్థానం కల్పిస్తారని మేము విశ్వసిస్తున్నాం అలాగే మరి ఖచ్చితంగా కేటాయిస్తారని చెప్పేసి నమ్ముతున్నాం నా పేరు బి ఉషారాజు భారతీయ జనతా పార్టీ జిల్లా కార్యవర్గ సభ్యులు మాజీ మండల అధ్యక్షులు ఆదోని రూరాలు